Episode three మర్చిపోయిన జాడలు. విక్టిమ్ బ్యాగ్లో ఒక చిన్న టేప్ రికార్డర్ దొరికింది. ఇందులో రికార్డ్ అయింది ఏంటంటే వాళ్ళు మళ్ళీ వచ్చారు అని పెద్దగా ఏదో వెనకాల పడినట్టు సౌండ్ వచ్చింది. ఈ వాయిస్లో భయం ఉంది, బట్ బ్యాక్గ్రౌండ్లో ఒక ప్లేస్లో క్లూ ఉందా అని పోలీసులు అనుకుంటున్నారు. బ్యాక్గ్రౌండ్లో చర్చ్ బెల్ సౌండ్ వచ్చింది, కానీ ఆ ఏరియాలో ఇంకా ఏడు చర్చిలు ఉన్నాయి అని బెల్ టైం చెక్ చేస్తే ఎగ్జాక్ట్ లొకేషన్ తెలిసింది. కానీ ఇక్కడ షాకింగ్ పాయింట్ ఏంటంటే ఆ బెల్ మిడ్ నైట్ టైంలో రింగ్ అవ్వలేదు. చర్చ్ బెల్ క్లూ ట్రేస్ చేస్తే మిడ్ నైట్ కాదు, మార్నింగ్ లెవెన్ ఫార్టీ ఫైవ్ ఏఎంకి మర్డర్ జరిగిందని కన్ఫర్మ్ అయింది. పోలీసులు సీసీటీవీ కెమెరా రివైండ్ చేస్తున్నారు. టెర్రస్ వైపు ఒక పర్సన్ వెళ్ళినట్టుగా కనిపిస్తుంది. ఎలా ఉన్నాడంటే ఇండస్ట్రియల్ యూనిఫామ్తో గ్లౌజులు మాస్క్ పెట్టుకొని ఉన్నాడు. ఇండస్ట్రియల్ గ్లౌజెస్ ఆ యూనిఫామ్ చూస్తుంటే ఇండస్ట్రీతో సంబంధం ఉంది మర్డర్ కని కన్ఫర్మ్ అవుతుంది. బిల్డింగ్ విజిటర్ లాగ్ బుక్లో సిగ్నేచర్ నేమ్ గెస్ట్ అని ఉంది. మూడు సార్లు చెక్ ఇన్ చేశాడు కానీ బయటికి రాలేదు. అంటే ఆ పర్సన్ లోపల ఉండగానే మర్డర్ జరిగిందని అర్థం. కానీ బిగ్గెస్ట్ క్వశ్చన్ ఏంటంటే ఆ మాస్క్లో ఉన్న పర్సన్ ఎవరు? Episode ఫోర్లో DNA టెస్ట్ రివీల్ చేస్తాను. Episode four కోసం మన ఛానల్ Subscribe చేయండి. మేము పెట్టే కంటెంట్ మీ దాకా చేరాలంటే బెల్ ఐకాన్ ఆన్ చేయండి.